Tirupati జిల్లా సుల్లూరుపేట మండల పరిధి మన్నార్ పోలూరు గ్రామంలో వెలిసియున్న శ్రీ సత్య జాంబవ సమేత శ్రీ అలగ మల్లారి కృష్ణస్వామి దేవస్థానం నందు తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో కనుల పండుగగా అంగరంగ వైభవంగా శ్రీ గోదాదేవి కళ్యాణోత్సవంకు గ్రామస్తులు కనులారా వీక్షించుటకు దేవస్థానంకు తరలివచ్చారు. ధనుర్మాసంను పురస్కరించుకొని దేవస్థానం యందు శ్రీ గోదాదేవి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా ఈరోజు శుక్రవారం జరిపించారు. ఈ కార్యక్రమంలో లోక కళ్యాణార్థం గోదాదేవి భూదేవిగా అవతరించి వేద పండితుల మంత్రోచ్చారణ నడుమ పట్టు వస్త్రాలు, మంగళసూత్రాల ఘట్టం, మంగళ వాయిద్యాల మధ్య అమ్మవారు కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా ఆలయ ప్రధాన అర్చకులు కార్యక్రమాన్ని జరిపించారు. ఈ కార్యక్రమంలో టీటీడీ దేవస్థానం superintendent K Ganaprakash, temple inspector K Lokesh, assistant inspector T Sudhakar, attender K Kiran, Mannar Poluru గ్రామ పెద్దలు సురేష్ నాయుడు, మునుస్వామి శెట్టి, శేఖర్, మోదుగుల కృష్ణయ్య, శంకు సురేష్, సుబ్బారెడ్డి, గోపాల్ రెడ్డి తదితరులు పాల్గొని కళ్యాణోత్సవం అనంతరం తీర్థప్రసాదాలు స్వీకరించారు.
వరుణాయ నమః ఇమే బీజాన్వాపయామి. సోమాయ నమః ఇమే బీజాన్వాపయామి.
శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య శ్రీ సత్య జాంబవతి సమేత శ్రీ అలఘ మల్హార కృష్ణస్వామినః ప్రీత్యర్థం వైవాహిక ఆఖ్యం కర్మణి శ్రీ విఖనో మునీంద్ర మతానుసారిభిః భృగ్వాదిభిః మన్వాదిభిః వసిష్ఠాదిభిః దివ్యమహర్షిభిః.
శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య శ్రీ సత్య జాంబవతి సమేత శ్రీ అలగ మల్హార కృష్ణస్వామినః ప్రీత్యర్థం వైవాహిక ఆఖ్యం కర్మణి శ్రీ విఖనోమునీంద్ర మతానుసారిభిః భృగ్వాదిభిః మన్వాదిభిః వసిష్ఠాదిభిః